హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను శ్రావణ శుక్రవారం varalaxmi వ్రతం చేసుకున్నాను. ఆ వ్రతంకి సంబంధించి అమ్మవారిని ఎలా అలంకరించాలో అన్నీ పూర్తిగా మీకు వీడియోలో చూపిస్తాను. నా ఛానల్ని subscribe చేసుకోండి, నా వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారికి ఎలా చీర కట్టాలి, ఎలా అలంకరించాలి అన్నీ చూపిస్తానండి. చూసారా, శారీ తీసుకున్నా. ఈ శారీని ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడతలు పెట్టాలి. కొంగు వైపు మడతలు పెట్టుకుంటా పిన్నులు పెట్టుకోవాలండి కదలకుండా. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా దాదాపు ఒక 2 ఫీట్స్ వరకు అట్లా మడతలు పెట్టుకోవాలి. కొంగు వైపు, అట్లాగే లోపల కట్టు చెంగు వైపు రెండు పక్కల కూడా ఒక 2 ఫీట్ల వరకు ఇట్లా మడతలు పెట్టుకొని పిన్నులు పెట్టుకోవాలండి. ఈ varalaxmi వ్రతాన్ని ప్రతి ఒక్క మహిళలు తమ కుటుంబం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఎల్లప్పుడూ ఉండాలని, ప్రతి మహిళ సౌభాగ్యంతో ఎల్లప్పుడూ ఉండాలని ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. varalaxmi వ్రతాన్ని శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేసుకుంటారండి. వీలు కాని వల్ల ఆ 4 శుక్రవారాల్లో ఏ శుక్రవారం అన్నా చేసుకోవచ్చు. చూడండి, ముందు కొంగు వైపు ఒక 2 ఫీట్ల వరకు అట్లా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదా, అదేవిధంగా కట్టు చెంగు వైపు, లోపల వైపు కట్టు చెంగు వైపు కూడా ఒక 2 ఫీట్స్ వరకు ఫస్ట్ ఇదే విధంగా ఫోల్డ్ చేసుకుంటా పిన్నులు పెట్టుకోవాలి. చూసారా, వీడియోలో చూసిన విధంగా పిన్నులు పెట్టుకోవాలండి. ఈ ప్రతి ఇయరు నేను ఇట్లానే అమ్మవారికి ఇట్లా శారీ కట్టి చక్కగా నాకు తోచిన విధంగా అలంకరించుకొని పూజ చేసుకుంటా ఉంటానండి. అట్లాగే పూజ అయిన తర్వాత సాయంత్రం కాలనీలో మా ఫ్రెండ్స్ మహిళలందరినీ పిలిచి వాయనం కూడా ఇస్తాను. అట్లాగే ఆ చివర ఈ చివర అయిపోయాక 2-2 ఫీట్స్ వదిలేసుకొని మధ్యలో ఉన్నటువంటి మిగతా భాగాన్ని అంతటికి ఇట్లా అంటే 2 వరుసల్లో నేను రెండు రెండు కుర్చీలు కనబడాలని, స్టెప్ బై స్టెప్ కుర్చీలు కనబడాలని నేను చీర కట్టానండి. అందుకని ఇలాగ మడత వేసుకుంటున్నాను చూడండి. ఇగో శారీని అట్లా హాఫ్ మడత వేసుకొని ఒక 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 అంచు కిందకి రావాలి, ఒక అంచు కొంచెం పైకి రావాలి. అలా వచ్చే విధంగా అటు 2 ఫీట్స్ ఇటు 2 ఫీట్స్ వదిలేసి మధ్యలో ఇట్లా పిన్నులు పెట్టుకుంటా. మధ్యలో ఎందుకంటే మళ్ళీ కదిలిపోతుంది కదా కుర్చీ కుర్చీ గ్యాప్, అట్లా ఫోల్డ్స్ పెట్టుకుంటా మధ్యలో ఇలా పిన్నులు పెట్టుకొని తర్వాత వాటిని అన్నిటినీ ఇట్లా కుర్చీలాగా పెట్టుకోవాలండి. పిన్నులు పెట్టుకున్న అన్నిటినీ ఇట్లా కుర్చీల్లా పెట్టుకుని వాటికి కూడా మన దగ్గర బట్టలు ఆరేసి బట్టలు పెట్టుకునే క్లిప్స్ ఉంటాయి కదా, వాటితోటి పెట్టుకోవాలి. ఈ శారీలో ఇది వీడియోలో అది ఆ విధంగా క్లిప్స్ తోటి మంచిగా పెట్టుకోవాలండి.
ఇలా ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు తమ తమ ఓపిక చేయాలని కాదు, వాళ్ళ ఇష్టం ప్రకారం. నాకైతే ఇంట్రెస్ట్ ఇట్లా చేయడం అని, వాళ్ళ ఇష్ట ప్రకారం ఇట్లా చక్కగా అమ్మవారిని అందంగా అలంకరించుకుంటే మనకి మన చేత్తో అలంకరించుకొని పూజ చేస్తే ఆ తృప్తి వేరు కదండి. చూసారా? అయితే నేను ఒక రోజు ముందుగా ఈ పీఠం అనేది అలంకరించుకుంటా. పూజ చేసిన రోజు మళ్ళీ చిన్న పీట వేసుకుని దాని మీద కలసం అది పెట్టుకొని ఆ రోజు పూజ చేసుకుంటా. అంటే మార్నింగ్ లెగిసి అమ్మవారికి శారీ కట్టి అంటే టైం చాలా పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఒక రోజు ముందు రోజు ఈ విధంగా అంతా అలంకరించుకొని ఉంచి తర్వాత చిన్న పీఠం వేసుకొని దాని మీద కలసం అది పెట్టుకొని ఈ చారుమతీదేవి వ్రతాన్ని పూజ మొత్తం కథని చదివి హారతిచ్చి సాయంత్రం మహిళలందరికీ, కాలనీ వాళ్ళందరినీ, ఫ్రెండ్స్ అందరినీ పిలిచి తాంబూలం ఇస్తా అండి. చూసారా, వీడియో చూపించిన విధంగా చాలా ఈజీగానే ఉంటుందండి. మీరు ట్రై చేశారంటే సింపుల్గా వచ్చేస్తుంది.
నాకు జలుబు చేసి గొంతు అది పట్టేసిందండి, అందుకే వీడియో అప్లోడ్ చేయడానికి టైం పట్టింది. ఇప్పటికీ ఇంకా గొంతు పట్టు వదలలేదు.
చూసారా, నగలన్నీ ఇట్లా ఉన్నాయన్నీ అమ్మవారికి అలంకరించుకోవాలి. నేను మళ్ళీ చిన్న కలసం ఒకటి పెడతాను కదా, దానికి ప్రతి ఇయరు ఏదన్నా ఒక వస్తువు కొంటాను. లేదు అన్నప్పుడు ఒక కాసు లక్ష్మీ రూపు కాసుకొని అమ్మవారికి అలంకరిస్తానండి. దాన్ని పూజ అయిన తర్వాత సాయంత్రం తీసి మెడలో వేసుకుంటాను. ఈ విధంగా ప్రతి సంవత్సరం నేను నాకు తోచిన విధంగా నేను పూజ చేసుకుంటానండి. చూసారు కదా, అమ్మవారిని ఇలా అందంగా అలంకరించుకోవాలి. నేను చిన్న కెమెరా స్టాండ్ కొనుక్కున్నా అండి, ఇలాంటి చిన్న చిన్న వీడియోస్కి ఉపయోగపడుతుందని ఎదురుగా కెమెరా స్టాండ్ పెట్టుకొని ఈ వీడియో రికార్డ్ చేసుకున్నాను. చూడండి, నా వీడియో మొత్తం చూసి నా ఛానల్ subscribe చేయండి, అదేవిధంగా అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా నేను ప్రతి ఇయర్ ఒక 5 రకాల వంటలు తయారు చేస్తా. ఒక్కొక్కరు 9 అని 11 అని అలా చేస్తారు. నాకు మొదటి నుంచి 5 రకాలు చేయటం అలవాటు.
దాయకం సర్వాపమృత్యునం కాలామృత్యు నివారణం సర్వాజరాశమనం దీర్ఘాయుష్ప్రదాయకం అనేన సదృశం పుత్రవద్రూపం భవిష్యతి సర్వరోగ సర్వప్రదాయకం పుత్రవర్ధనం పుత్రప్రమిత ప్రాణం పురుషార్థప్రదాయకం ఇదం విశేష సర్వాభివృద్ధాయకం జపేన యజ్ఞేన లలితోపాస్తి తత్పరః ప్రాతః విధానం సంధ్యాకర్మ సమాపే పూజగ్రహం తతో దత్తం సర్వదా సమర్పయ.
అట్లా 5 రకాల పిండి వంటలు చేసి అమ్మవారికి తాంబూలము, వాయనదానం, కొత్త చీర, గాజులు అన్నీ పెట్టి అమ్మవారికి నేను పూజ చేసుకుంటా అండి.
గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. శ్రీ అగ్రవ సంవాద శ్రీ లలిత రహస్యనామ స్తోత్రం సహస్ర నిరూపణనామ తృతీయోధ్యాయ శ్రీ లలిత రహస్యనామ సహస్రనామ స్తోత్రం సమాప్తం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. క్లోజ్ చేసి
అమ్మా నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక మెరవగా కాంచనహారము గలమున మెరవగా పీతాంబరముల శోభల నందగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. పురాణి సౌభాగ్యముల బంగారు తల్లి పురంధుర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యం నీ పూజలందుకొని సర్వకాల శుభ గడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధుర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యం నీ పూజలందుకొని సర్వకాల శుభ గడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
పట్టుకోండి.